క్యారెట్ వెజిటబుల్ దోశ. ఆహా, very good for health and tasty.
Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్, అదేంటో ఇప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. క్యారెట్ వెజిటబుల్ దోశ చాలా హెల్దీ అండి, చాలా టేస్టీ. అది చేసుకుందాము. రెండు మంచి హెల్దీ క్యారెట్లు తీసుకొని మంచిగా నీట్గా కడుక్కొని స్క్రబ్బర్తోని పైనంతా కొంచెం గీరినట్టు చేస్తే మన దుమ్ము, మురికి, మట్టి ఏమైనా ఉన్నా అన్నీ పోయి నీట్గా ఫ్రెష్గా మంచిగా అవుతాయి. నీట్గా కడిగేసుకున్న రెండు క్యారెట్లను చూడండి ఎంత ఫ్రెష్గా అయినాయి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ మిక్సీ జార్లో దోశ పిండి రుబ్బి పెట్టిన, మామూలు రెగ్యులర్ దోశనే ఆ పిండి రుబ్బి పెట్టిన. ఇప్పుడు అదే జార్లో క్యారెట్ దోశ కోసము తీసుకున్న రెండు క్యారెట్లను ఈ విధంగా చూపించే విధంగా సన్నగా కట్ చేసుకొని ముక్కలను మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం సన్నగా కట్ చేసుకుంటే మనకు ఈజీగా గ్రైండ్ అవుతుంది. క్యారెట్తో మనకు బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఏ విటమిన్ చాలా ఎక్కువ ఉంటుంది, అవి ఐస్కు చాలా మంచిది, క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది, డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదండి. బ్లడ్ ప్రెషరు కంట్రోల్లో ఉంచడానికి ప్రయత్నిస్తుంది, బాడీలో ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి ట్రై చేస్తుంది. ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బోన్స్కి, టీత్కి చాలా మంచిది. క్యారెట్ కటింగ్ అయిపోయింది. ఇది దోశ కోసం నానబెట్టిన బియ్యము, పప్పులు. నేను దోశ కోసం నానబెట్టి ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఒక కప్పు రైస్ తీసుకుంటే పావు కప్పు కందిపప్పు, పావు కప్పు మినపప్పు, పావు కప్పు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పు, ఒక టీ స్పూన్ మెంతులు వేసి, అంటే రైస్ ఎంత క్వాంటిటీ వేస్తానో మిగతా పప్పులన్నీ కలిపి అంత క్వాంటిటీ ఉంటుంది నాకు దోశకి. పది గంటలు నానబెడతాను. ఈ విధంగా నానబెట్టిన ఇంగ్రీడియంట్స్ని క్యారెట్లు వేసిన మిక్సీ జార్లో వేసి ఒక టేబుల్ స్పూన్ నానబెట్టిన అటుకులు వేసుకొని తగినంత సాల్ట్, నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నా. మిక్సీకి జార్ ఫిట్ చేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా గ్రైండ్ అయిన బ్యాటర్లో రెండు పచ్చిమిరపకాయలు మంచిగా సుంచుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. క్యారెట్ మొత్తం గ్రైండ్ కాలేదు, కనిపిస్తుంది చూడండి. క్యారెట్ అంత తొందరగా గ్రైండ్ అవ్వదు, మళ్ళీ పట్టాల్సిందే ఒకసారి.
క్యారెట్ వెజిటేబుల్ దోశ కోసము బ్యాటరు మెత్తగా పట్టుకొచ్చినండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా ఉంటే దోశ అంత క్రిస్పీగా మంచిగా వస్తుంది. ఇప్పుడు పట్టుకున్న బ్యాటర్ని ఒక బౌల్లో వేసి పెట్టుకుంటున్నాను. నేను ఈవినింగ్ పట్టినండి, సాయంత్రము. రేపు మార్నింగ్ వరకు పర్మెంట్ చేస్తాను. పక్కన పెడితే మంచిగా పర్మెంట్ అవుతుంది అది. చూడండి ఎంత మెత్తగా కనిపిస్తుంది. అట్లా మెత్తగా రుబ్బుకోవాలి. మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తున్నాండి. రేపు మార్నింగ్ కలుద్దాము. గుడ్ మార్నింగ్ అండి. దోశ వేయడానికి కిచెన్లోకి వచ్చేసాను. ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ, ఒక రెబ్బ కరివేపాకు, ఒక టమాటా, గుప్పెడు కొత్తిమీర అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర పైన చల్లుకోవడానికి తీసుకున్నాను. మనం నిన్న రుబ్బి పర్మెంట్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటరు మంచిగా పర్మెంట్ అయ్యి పొంగిందండి. దాన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నా. మేమిద్దరమే కాబట్టి కొంచెం తీసుకున్నాను. తీసుకొని అంతా ఒకసారి మంచిగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము క్యారెట్ వెజిటబుల్ దోశ వేసుకుందాము. రెండు స్పూన్ల దోశ బ్యాటర్ను ప్యాన్ పైన వేసి, నా ప్యాన్ ఎంత పెద్దగా ఉంది చూడండి, అంత పెద్ద దోశ కూడా అంత పెద్దగా వస్తుంది. ప్యాన్ పైన వేసి సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మన దోశ అనేది ఎంత సన్నగా స్ప్రెడ్ చేస్తే అంత టేస్ట్ ఉంటుంది. చూడండి నేను ఏ విధంగా స్ప్రెడ్ చేస్తున్నా అంత సన్నగా చేసుకోవాలి. నేను క్యారెట్లు ఎక్కువ వేసుకున్నా కాబట్టి కొంచెం పోయడం కష్టమవుతుంది. మీకు కొద్దిగా పోయడం ఇబ్బంది అయితే క్యారెట్ కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు దోశ పైన ఒక్క పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు స్ప్రింకిల్ చేసుకోవాలి. కొన్ని ఆనియన్స్, మీ ఇష్టం, ఎన్నైనా కొన్నైనా పర్వాలేదు, ఎక్కువ వేసుకొని మీకు ఇష్టం ఉంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను కొన్నే వేస్తున్నాను. తర్వాత కొన్ని టమాటా ముక్కలు, అవి కూడా మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. కలర్ఫుల్గా ఎక్కువ కనిపించాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత మనకు నచ్చినంత కొత్తిమీర, ఇంక ఇష్టం ఉన్న వాళ్ళు క్యాప్సికమ్ ఇంకా మిగతా కూరగాయలు కూడా వేసుకోవచ్చు. మేము క్యాప్సికము కాశీలో వదిలేసినాం కాబట్టి మేము క్యాప్సికమ్ తినమండి, అందుకోసం వేయట్లేదు. కొంచెము కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఫుల్ ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి. పెంక పెద్దగా ఉంది కాబట్టి నేను ఫుల్ ఫ్లేమే పెడతాను. ఇప్పుడు దోశ పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నా నెయ్యి ఇప్పుడు చలికాలం కదా, గడ్డగా ఉంది, ఇంకా దాన్ని మెల్ట్ చేసేయడానికి టైం బాగా పడుతుందని నేను వదిలేసి నూనెనే వేస్తున్నాను. ఇంకా పైన వేసిన కూరగాయ ముక్కలన్నీ లేసిపోకుండా ఊడిపోకుండా కొంచెం స్పూన్తో కానీ ఇట్లా సరాతంతో కానీ మంచిగా ఒత్తుకుంటే అవి లోపలికి అణిగిపోయి ఇంకా ఊడిపోవు. లేకుంటే మనం దోశ తీస్తుంటే అన్నీ ఊడిపోతాయి, మనం వేసి కూడా ఏం లాభం ఉండదు. కాబట్టి ప్రెస్ చేసుకోవాలి. నాకు సరాతంతో చేయొస్తలేదు, సరాతం పెద్దగా ఉంటుంది కదా, అందుకని చిన్న స్పూన్ తీసుకొని ప్రెస్ చేస్తున్నా. అట్లా ప్రెస్ చేసుకోవాలి, ఇంకా ఊడిపోవు. ఇంకా మొత్తం అన్నీ వేసినాయని మన కడుపులోకి వెళ్ళిపోతాయి. కొంచెం మన హెల్తీగా ఉంటాం మనం. మనం తినేదే మన హెల్త్ కోసం కదా. చూడండి ఆ లుక్కు ఎంత బాగా కనిపిస్తుంది. మీకు ఎట్లా కనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.
మంచిగా వేగిందండి. చూడండి కిందంతా బ్రౌన్ బ్రౌన్ వచ్చింది. అట్లా కిందంతా బ్రౌన్గా వస్తే వేగినట్టు. క్యారెట్ ఎక్కువ వేసాను కదా, అందుకు కొంచెం నిదానంగా తీసుకోవాలి. అదే మీరు క్యారెట్ కొంచెం తక్కువ వేస్తే ఫాస్ట్గా తీసుకున్నా వస్తుంది. నేను కొంచెం నిదానంగా తీసుకోవాల్సి వస్తుంది, అయినా వస్తుంది. నేను ఇక్కడ వన్ is to one తీసుకున్నాను కదా, బియ్యము పప్పులు అన్నీ కలిపి దోశ కానీ. అందులో సగము ముందే రుబ్బి పెట్టిన మామూలు దోశ, రెగ్యులర్ దోశ కానీ, మిగిలిన సగంలో రెండు క్యారెట్లు వేసి రుబ్బిన కాబట్టి క్యారెట్స్ కొంచెం ఎక్కువైనాయి. ఇది మళ్ళీ నేను దోశ సన్నగా వేసిన, కొంచెం లావు వేస్తే మంచిగా వచ్చేది, అయినా మంచిగా వచ్చింది. మీకు ఇట్లా తీయడం ఏమైనా ఇబ్బంది అయితే నేను చెప్పిన కొలతలకి ఒకటే క్యారెట్ వేసుకోండి, మంచిగా వస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చింది. తీసి ప్లేట్లో పెట్టినాను. ఇంకొక దోశ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం తిక్కు వేసి చూపిస్తా చూడండి. టూ అండ్ హాఫ్ వేసి, ఇందాక టూ వేసినా కదా, ఇప్పుడు టూ అండ్ హాఫ్ వేస్తున్నా. వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ కలర్ చూడండి, మంచి బేబీ పింక్ కలర్ వచ్చి మంచి చూడ్డానికి ఎంత మంచిగా అనిపిస్తుంది. మంచి కలర్, బ్యూటిఫుల్ కలర్. ఇప్పుడు యాజ్ it ఈస్గా దానికి వేసినట్టే దీనికి కొంచెం జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మన ఇష్టం, ఎన్ని ఇష్టం ఉంటే అన్ని ఉల్లిపాయలు, కరివేపాకు, ఇష్టం వచ్చినంత కొత్తిమీర. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కువ వస్తుంది కొత్తిమీర. తర్వాత మిగిలిన టమాటా ముక్కలన్నీ దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దోశ పైనుంచి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, మంచిగా స్ప్రెడ్ అయ్యేట్టుగా. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని మనం వేసిన కూరగాయ ముక్కలన్నీ దోశలో కొంచెం లోపలికి వెళ్ళేట్టు ఒత్తుకోవాలి, అతుక్కునేట్టుగా. ఇట్లా ఒత్తితే ఇంకా ఊడవు, మంచి గట్టిగా అతుక్కొని ఉంటాయి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా బాగుందా. ఇది ఒక్కటి తింటే ఫుల్ అయిపోద్దండి టమ్మీ, చాలా హెవీగా ఉంటుంది. కూరగాయల ముక్కలతో చేస్తున్నాం కదా, చాలా హెవీగా ఉంటుంది. మళ్ళీ అందులో నాలుగు రకాల పప్పులు వేసినా కదా, పప్పులు కూడా మనకు టమ్మీ ఫుల్గా ఉంటుంది. ఇంకా కిందంతా మంచిగా బ్రౌనిష్ వచ్చింది, వేగిపోయింది. తీసేస్తున్నాను. మనకు కనిపిస్తుంది చూడండి కిందంతా బ్రౌన్ బ్రౌన్గా అట్లా వస్తే వేగినట్టు. చూడండి ఎంత మంచిగా, ఎంత మంచి కలర్ వచ్చింది. కొంచెం ఎక్కువ పిండి ఎక్కువ వేసే వరకు ఎంత మంచిగా వచ్చింది చూడండి. దీనికి తీయడం కష్టం కాలేదు, ఫస్ట్ దోశ కొంచెం కష్టమైంది కానీ ఇది ఈజీగా వచ్చేసింది. ఎంత బాగుంది చూడండి. ఇది కూడా ప్లేట్లో పెట్టేస్తున్నా. దానికి కాంబినేషన్ పల్లి చట్నీ చేసిన. ఏ బ్రేక్ఫాస్ట్కైనా కూడా పల్లి చట్నీ బాగుంటుందండి. మా ఇంట్లో అందరూ పల్లి చట్నీ చాలా ఇష్టపడతారు. ఇంకా వేరే ఏ చట్నీ చేసినా కూడా సరిగ్గా తినరు. అందుకే నేను కూడా ఎక్కువ పల్లి చట్నీ చేస్తా. ఇప్పుడు దానికి తోడు బీరకాయ పొట్టు చట్నీ కూడా ఉంది, అది కూడా కొంచెం పెడుతున్నాను. బీరకాయ పొట్టు చట్నీ కూడా చాలా బాగుంటుందండి దోశలకు, ఇడ్లీలకు. నేనైతే ఈ పల్లి చట్నీల కన్నా కూరగాయ చట్నీలు ఎక్కువ ప్రిఫర్ చేస్తా. ఇప్పుడు ఇంకా టేస్టింగ్ టైం అండి. బ్రేక్ఫాస్ట్ పెట్టేసినా కానీ చాలా బాగా కుదిరిందండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.